ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ముందుగా అందరికీ కూడా ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరితో మనం ప్రారంభించుకుని డిసెంబర్ వరకు పన్నెండు మాసాలు కూడా అత్యంత ఆనందముగా, చాలా చక్కగా, ఎంతోమందికి ఆదర్శనముగా మన జీవితాలు ఉండేటట్టు ఆ పరమాత్మ మనందరినీ కూడా అనుగ్రహించాలని కోరుతూ, అమావాస్య తరువాత కొంతమంది మోసపూరితమైనటువంటి వ్యక్తులు మీకు దగ్గరవుతారు. వారి ద్వారా కొన్ని కొన్ని సమస్యలని మీరు చూడాల్సి వస్తుంది. పిల్లల విషయములో, పిల్లల యొక్క విద్యా విషయముల్లో, ఆరోగ్య విషయముల్లో చాలా జాగ్రత్త అవసరం. కంగారు పడి ఇంటి వైద్యాన్ని ప్రయోగించి వారి రోగాన్ని పెంచవద్దు. కాబట్టి చిన్న సమస్య అయినా సరే మంచిగా వైద్యుని యొక్క సలహాలను తీసుకుని వారిని సంప్రదించి వారు చెప్పిన విధముగా వైద్యుని యొక్క సలహా మేరకి జీవనాన్ని గడపటం అనేటువంటిది మంచి పద్ధతి. అలాగే జనవరి పదకొండు అమావాస్య తరువాత కొన్ని కొన్ని ప్రతికూలతమైనటువంటి విషయాలు జరుగుతాయి, ఆనుకూలమైనటువంటి విషయాలు జరుగుతాయి. మీ యొక్క కుటుంబంలో ఈ యొక్క రెండు వేల ఇరవై మూడులో కానీ ఇరవై రెండులో కానీ ఎవరైనా మరణించి ఉంటే వారికి సంబంధించినటువంటి, అంటే కుటుంబము అంటే మీ యొక్క గోత్రము, మీ యొక్క ఇంటి పేరు కలిగినటువంటి వారు ఎవరైనా మరణించి ఉంటే వారికి సంబంధించినటువంటి కర్మలు సక్రమంగా జరిగాయా లేదా ఒకసారి కనుక్కోండి. జరగకపోతే ఈ యొక్క జనవరి పదకొండు తర్వాత సంక్రాంతి వస్తుంది. ఆ సంక్రాంతి సమయంలో వారిని స్మరణ చేసుకుని బ్రాహ్మడికి స్వయం పాకాన్ని దానముగా ఇవ్వండి. కుదిరితే గోవులకి గ్రాసాన్ని సమర్పణ చేయండి వారి పేరు మీద. తద్వారా మీకు ఎన్నో రకములైనటువంటి లాభాలని ఆ మరణించినటువంటి వ్యక్తులు పైలోకాల నుంచి ఆశీర్వాదాన పైలోకాల నుంచి ఆశీర్వాదన ఆశీర్వచనం పైలోకాల నుంచి వారి యొక్క అనుగ్రహాన్ని మీకు అందిస్తారు. ఈ విషయాలలో వృషభ రాశి వారు ఎంత శ్రద్ధని చూపిస్తే అంత లాభాన్ని పొందగలుగుతారు. అలాగే గోవుని నిరంతరము కూడా పూజించేటువంటి వ్యక్తులకి మంచి వస్త్రాలని సమర్పణ చేయటం ద్వారా ఈ మాసములో వృషభ రాశి వారు చాలా సంతోషదాయకముగా ఉంటారు. జనవరి మాసములో అత్యద్భుతమైనటువంటి ఫలితాలని వృషభ రాశి వారు పొందటానికి మీ ఇంట్లో మరణము చెందినటువంటి వారి పేరు మీద అన్నదానము చేసిన, స్వయంపాకము దానము చేసిన, గోశాలలో గోవులకి గ్రాసము సమర్పణ చేసిన మీరు చక్కటి అభివృద్ధిని పొందగలుగుతారు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఓం శ్రీ శుభంకర్యే నమః. ఓం శ్రీ గోమాత్రే నమః. శ్రీ శుభంకరి సేవా సమితి గత ఆరు మాసాలుగా మెదక్ నర్సాపూర్ కౌడిపల్లి గ్రామంలో హైదరాబాద్ బాచుపల్లి దగ్గర నుంచి ఒక నలభై కిలోమీటర్ల దూరంలో వృద్ధ గోశాలని నిర్మిస్తోంది. ఈ నిర్మాణము ఎనభై శాతం పూర్తయిపోయింది. కాంట్రాక్ట్కి ఇచ్చినటువంటి నియమం ప్రకారంగా స్లాబ్ వేయటము, రెండు రూమ్స్ కట్టివ్వటము, ఆవులకి తొట్లు కట్టివ్వటము, నీటి తొట్టెలని కట్టివ్వటము పూర్తయింది. ఇక్కడ ఈ యొక్క గోవులను సంరక్షించేటువంటి గోపాలుడికి ఒక వాష్రూము, అలాగే గోశాల ప్రవేశం దగ్గర గేట్లు, గోశాలలోకి ప్రవేశించే సమయంలో ఒక గేటు, కరెంటు పనులు, సీసీ కెమెరాలు, అలాగే గోశాలకి దక్షిణ భాగంలో ఉన్నటువంటి రిటైనింగ్ వాల్ పైన ఒక ఎనిమిది ఫీట్ల గోడ, మరియు గోశాలలో కింద స్లాబు కింద ఫ్లోరింగ్ నిర్మాణములు పనులు ఉన్నాయి. వీటి కోసము మా దగ్గర ధనము అంత లేదు కాబట్టి ఈ పనులని పూర్తి చేయాలి అని మిమ్మల్ని కోరుతున్నాం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ గోశాల నిర్మాణంలో పాల్గొనండి. మీరు వస్తాను అంటే ఈ కింద కనిపించేటువంటి నెంబర్కి మీరు ఫోన్ చేసి మీ సహకారాన్ని పెద్ద మొత్తంలో అందించి పనిని త్వరగా పూర్తయ్యేటట్టు చూడండి. ఎవరైతే గనక గోశాల నిర్మాణంలో సహకారాన్ని అందిస్తారో పదివేల పైచిలుకు ఇచ్చినటువంటి దాతల పేరుల్ని శిలాఫలకంలో వేయబడుతుంది. దీనికి ఎంత ఖర్చు అవుతుంది అనేటువంటి విషయం మీరే అర్థం చేసుకుని మాకు సహకారాన్ని అందించగలరు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.